ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఆయన తన వాక్కును పంపి వారిని బాగుచేసెను. నూట ఏడవ సంకీర్తన ఇరవదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే, ఈ లోకములో సౌఖ్యముగా జీవించాలంటే ఆరోగ్యము ఎంతో అవసరము. ఆరోగ్యమే మహాభాగ్యమన్నారు పెద్దలు. దేవుడు కూడా అందరూ సౌఖ్యంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అనగా దేవుని యొక్క బిడ్డలందరూ ఆరోగ్యముగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశము. అందుకే ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయములో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని అన్న వచనము ప్రకారము ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నా ఆరోగ్యము లేకపోతే ఏమి ఉపయోగము? పసిపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ఈనాడు అందరూ ఆరోగ్యము కోసము అలమటిస్తున్నారు. లక్షల రూపాయలు ఆసుపత్రులలో వెచ్చిస్తున్నారు. అయితే ఆరోగ్య ప్రదాత ప్రభువైన యేసు మాత్రమే. దేవుడు ఆరోగ్యమిచ్చేవాడైతే సాతాను ఆరోగ్యము పాడు చేసేవాడు. సాతాను వలన దేవుడిచ్చిన విలువైన ఆరోగ్యము ఈనాడు అనేకులు కోల్పోతున్నారు. భయము, బాధ, ఈర్ష్య, కోపము, ద్వేషము, అపరాధ భావం వంటి భావోద్వేగపరమైన ఒత్తిడులే మానవ జాతికి సంభవించే అనేక వ్యాధులకు, జబ్బులకు, అనారోగ్యానికి, రుగ్మతులకు మూలమని విశ్వసించబడుతుంది. అయితే దేవుడు మనకిస్తున్న అద్భుత వాగ్దానము తన వాక్కును పంపి బాగు చేయును, సర్వ మానవులకు ఆరోగ్య ప్రదాత ప్రభువైన క్రీస్తే అని గ్రహించాలి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే ఆయన తన వాక్కు పంపి వారిని బాగు చేసెను. వాక్కు అనగా యేసు. ఆయనే మనలను బాగు చేయవాడు.
దేవుడు మూడు విధాలుగా మనలను యేసు ద్వారా బాగు చేస్తాడు. శారీరకముగా బాగు చేయువాడు, మానసికముగా బాగు చేయువాడు, ఆత్మీయముగా బాగు చేయువాడు. ప్రియులారా, దేవుని ద్వారా మనం ఆరోగ్యాన్ని ఎలా పొందుకోగలమో ఆలోచన చేద్దాం. మొదటిది, దైవ భయము వలన ఆరోగ్యము కలుగుతుందని పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉంది. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును అన్న వచనము ప్రకారము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట దేహానికి ఆరోగ్యమని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, యెహోవా యందలి భయము మీ నాభికి ఆరోగ్యము, మీ ఎముకలకు సత్తువ. యెహోవా యందలి భయము మీ నాభికి ఆరోగ్యము ఎలా కాగలదు అనంటే, ఈ వాక్యములో నాభి అనే పదము ఏమి తెలియజేస్తుంది అనంటే, నాభి శరీరములో కేంద్ర స్థానములో ఉంది కనుక అది అన్ని ముఖ్యమైన అవయవాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. నాభి అనే పదానికి యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయము నాలుగు నందు ఉపయోగించబడినట్లుగా నాభి సూత్రమని, నాభి నాడి అని మరో భావము కూడా ఉంది. దీని ప్రకారమైతే తల్లి గర్భములో నిస్సహాయ స్థితిలో ఉన్న పిండము తన పోషణ కోసము తన తల్లిపై నాభి ద్వారా సంపూర్ణముగా ఆధారపడినట్లుగా మనము దేవునిపై పూర్తిగా ఆధారపడవలసిన అవసరాన్ని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ఏమైనా గాని దైవ భయము కలిగి దేవుని ప్రమాణాలకు అనుగుణంగా జీవించినప్పుడు అది ఖచ్చితముగా మన శారీరక ఆరోగ్యానికి దోహదపడగలదు. అంతకంటే ఎక్కువ అది మనకు ప్రభు యొక్క అనుగ్రహాన్ని తెచ్చిపెడుతుంది. తద్వారా ఈ లోకంలోనూ పై లోకములోనూ శారీరకముగాను మానసికముగాను పరిపూర్ణమైన ఆరోగ్యముతో నిరంతరము జీవితాన్ని పొందగలుగుతాం. నాకు దేహములో బాగులేదని అందులో నివసించువాడెవడు అన్నడు అని లేఖన భాగంలో వ్రాయబడి ఉంది. రెండో విషయాన్ని మనము పరిశీలన చేస్తే ఇంపైన మాటలు ఆరోగ్యకరము. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఈ లోకములో యేసు మాటల కన్నా ఇంపైన మాటలు లేవు. అందుకే లేఖన భాగము ఈ విధముగా సెలవిస్తుంది. ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి అని. అవును ప్రియులారా, మన ప్రభువైన యేసు యొక్క ఇంపైన మాటలు శారీరక మానసిక వ్యాధులను నివారించే సాధనాలు. గాయపడిన ఆత్మలను, విరిగిన హృదయాలను చెదరిన కుటుంబాలకు సంపూర్ణ ఆరోగ్యమిచ్చు జీవపు మాటలు ఎముకలకు ఆరోగ్యము అనగా సంపూర్ణ ఆరోగ్యమని అర్థం. కారణము, శరీరములో ఎముకలు దృఢముగా ఉంటే శరీరము ఆరోగ్యముగాను బలముగాను ఉండగలదు. దేవుని మాటలు సర్వ శరీరమునకు ఆరోగ్యము ఇచ్చునని వాక్యములో వ్రాయబడి ఉన్నది. దొరికిన వానికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును అని లేఖన భాగము మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. మూడో విషయాన్ని మనం పరిశీలన చేస్తే సంతోషము గల మనసు మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. అందుకే హృదయములో ఆనందముంటే అది ఎంతో ఆరోగ్యకరము. సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయును అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము హృదయము ఎప్పుడు ప్రశాంతముగా ఉంటే అది ఎంతో ఆరోగ్యము కలుగజేస్తుంది. దైవ ప్రశాంతత మనసులో ఉంటే అది శరీరంపై గొప్ప ప్రభావము చూపి ఆరోగ్యము ఇవ్వగలదు. అందుకే సాతాను ఎప్పుడు మనసు మీద దెబ్బ కొడుతాడు. తద్వారా శారీరకముగా బలహీనమైపోతాం. యోబుకున్న ఆస్తిపాస్తుల నాశనము ద్వారా యోబు మనసును పాడు చేయాలని సాతాను చూశాడు. కాని యోబు ఎంతో ప్రశాంతముగా ఉన్నాడు. సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, నాలుగో విషయాన్ని మనము గమనించినట్లయితే జ్ఞానుల మాటలు ఆరోగ్యము కలుగజేయును, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకమని లేఖన భాగములో వ్రాయబడి ఉంది. అనగా దైవ జ్ఞానము కలిగిన దైవజనుల మాటలు మనకు ఎంతో ఆరోగ్యదాయకం. కారణం, వారద్భుతమైన స్వస్థత వరములు, కృపా వరములు కలిగిన వారు కనుక వారి మాటల ద్వారా దేవుడు ఆరోగ్యము కలగజేస్తాడు. దేవుడు వారి నాలుకకు అంత శక్తిని ఇచ్చాడు. దైవజనులు ఆరోగ్యకరమైన దేవుని మాటలు వినిపిస్తారు కనుక వారి మాటలు ఎవరైతే వింటారో వారే ఎప్పుడూ ఆరోగ్యముగా ఉండగలరు. చివరకు దైవజనుడైన ఎలీషా మాటలు విని నదిలో మునిగిన నయమాను కూడా సంపూర్ణ ఆరోగ్యము పొందినట్లుగా మనము గమనించగలము. ఐదో విషయాన్ని మనము గమనించినట్లయితే ప్రియులారా, వాక్యానుసారమైన జీవితము మనకు ఆరోగ్యము కలుగజేస్తుంది. కేవలము వాక్యము వినడమే కాకుండా ఆ వాక్యానుసారము జీవించాలి. ఆయన దృష్టికి న్యాయమైన రీతిగా జీవించినట్లయితే దేవుడు మన బలహీనతలను నయము చేసి గొప్ప ఆరోగ్యం ఇస్తాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియో మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని రాయబడి ఉన్నట్లుగా మన దేవుని పేరు యెహోవా రాఫా. ప్రియులారా, ఇశ్రాయేలీలు వాక్యానుసారముగా జీవించలేకపోయినందున అరణ్యములో వారు రాలిపోయినట్లుగా మనము చూడగలము. ఆరవ విషయాన్ని మనము గమనిస్తే ప్రార్థన మనకు ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. అందుకే నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అని లేఖనములో వ్రాయబడి ఉన్నట్లుగా హిజ్కియా చేసిన కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి జబ్బు నయము చేసి పదిహేను సంవత్సరముల సంపూర్ణమైన ఆరోగ్యము దయచేశాడు. జబ్బుతో ఉన్న హిజ్కియా ప్రార్థించకుండా ఒకవేళ అలానే ఉండి ఉంటే వ్యాధితో మృతి చెందేవాడు. అయితే ప్రార్థనలో శక్తి ఉన్నదని, దేవుడు ప్రార్థన ఆలకించువాడని గ్రహించిన హిజ్కియా ఆ ప్రకారమే ప్రార్థన చేసి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. ప్రియులారా, దేవుడు తన బిడ్డలను అనుక్షణము కాపాడు దేవుడుగా ఉన్నాడు. మోషే సోదరి మిర్యాము కుష్టు వ్యాధిచే బాధపడుచుండగా మోషే ప్రార్థన చేయగా తిరిగి దేవుడు ఆమెను బాగుచేసి సంపూర్ణమైన ఆరోగ్యము ఇచ్చాడు. మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను అని ప్రార్థించినట్లుగా లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అదే విధముగా అబ్రహాము అబిమెలేకు రాజు ఇంటి వారి గురించి ప్రార్థన చేయగా దేవుడు వారిని బాగు చేసి సంపూర్ణమైన ఆరోగ్యము తిరిగి వారికిచ్చాడు గనక వారు పిల్లలను కన్నారు. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబిమెలేకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారు పిల్లలు కనిరి అని ఆది కాండములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఏడవ విషయాన్ని మనము ఆలోచన చేసినట్లయితే దేవుని యందు విశ్వాసము ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావ రోగముతో బాధపడిన ఆ స్త్రీ విశ్వాసముతో యేసు యొక్క వస్త్రపు చెంగును ముట్టగానే ఆమె బాగుపడింది. ఆమె విశ్వాసమే ఆమెను బాగు చేసిందని ప్రభు చెప్పాడు. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూసి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరిచెనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నేను బాగు చేయగలనని మీరు నమ్ముచున్నారా అని ప్రభు గుడ్డివారిని అడిగినప్పుడు వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడినట్లుగా మనము గమనించగలము. అందుకే విశ్వాసముతో కూడిన ప్రార్థన మాత్రమే రోగిని బాగు చేయగలదని యాకోబు పత్రికలో వ్రాసినట్లుగా మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ సాతాను నీ ఆరోగ్యము నాశనము చేయగా భయపడవద్దు. పై చెప్పిన ఏడు విధాల ద్వారా మనకు తిరిగి ఆయన ఆరోగ్యము ఇవ్వబోచున్నాడు. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించున్నాను అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా కోల్పోయిన ఆరోగ్యము కొరకు దైవ భయము కలిగి ప్రభు దగ్గరికి వద్దాం. ప్రభు రెక్కల క్రింద ఉన్నవారికి ఆరోగ్యమని మలాకి ప్రవక్త చెప్పుచున్నాడు. అనగా సిలువ వేయబడిన క్రీస్తు మాత్రమే ఈరోజు ఈ వాక్యము వినిచిన నీకు ఆరోగ్యాన్ని కలుగజేయగలడు. సిలువలో ఆయన పొందిన గాయముల ద్వారా, అనగా ఆయన రక్తము ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నదని యెషయా ప్రవక్త చెప్పి ఉన్నాడు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నదని రాయబడి ఉన్న ప్రకారము ఆయన రక్తము ద్వారా సంపూర్ణమైన ఆరోగ్యము పొందుకొనడానికి ఆత్మదేవుడు తన కృపను మనకు సమృద్ధిగా అనుగ్రహించుట కొరకు ఒక క్షణము ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు నాతో పాటు మోకరించి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థించుకుందాం. ప్రార్థన. సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఇదిగో ఈ నూతన దినములో మరొక మారు అయ్యా మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి అయ్యా మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అని మీ వాగ్దాన వచనము ప్రకారము తండ్రి, ఈ లోకములో ఎన్ని ఆస్తుపాస్తులు ఉన్నా అయ్యా ఆరోగ్యము లేకపోతే ఏమి ఉపయోగము లేదని మీరు మాతో మాట్లాడి అయ్యా మమ్మల్ని ఉత్తేజింపజేసిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలు. అవును తండ్రి, ఈ లోకానుసారమైన జీవితము ద్వారా మాకు పాపము అనారోగ్యము కలుగుతుంది కాబట్టి తండ్రి, ఈ లోకానుసారమైన జీవితాన్ని విడిచి ఆరోగ్య ప్రదాతవైన అయ్యా నిన్నే నమ్ముకొని అయ్యా నీ వైపు తిరిగి నీ భయము కలిగి తండ్రి యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగునని నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము నా తండ్రి, ఇదిగో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మేము మీ అందు భయభక్తులు కలిగి నా తండ్రి ఇప్పటి వరకు మా జీవితంలో ఉన్న ప్రతి చెడును విసర్జించి అయ్యా నీ న్యాయమైన పరిశుద్ధమైన మార్గాల్లో నడుస్తూ నీ అందు భయభక్తులు కలిగి ఉండేటటువంటి గొప్ప కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను వారి ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము దయచేసి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి వారి జీవితంలో సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలు ఆసక్తిగా ఇప్పటి వరకు వాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను రోజు మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారికి జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు జవాబును దయచేసి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పవిత్రమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.